Power star Pawan Kalyan ప్రస్తుతం రాజకీయాలతో పాటు సినిమాలు చేస్తూ ఉన్నారు. ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్న ఆయన ప్రజల సమస్యలపై ఎక్కువ దృష్టి పెట్టారు. దీంతో సినిమాల త్వర త్వరగానే పూర్తి చేయడం ఇబ్బందిగా మారింది. పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు చిత్రం వాయిదాల మీద వాయిదాలు పడుతూ వస్తూ ఉంది. ఎప్పుడో విడుదల కావాల్సిన ఈ యొక్క చిత్రం తాజాగా మరోసారి వాయిదా పడింది. హరిహర వీరమల్లు చిత్రాన్ని తొలుతూ ఈ నెల ఇరవై ఎనిమిదిన థియేటర్లోకి తీసుకురాబోతున్నట్లు చెప్పారు. ఇక ఇప్పుడు మే తొమ్మిదవ తేదీన ఈ యొక్క చిత్రాన్ని విడుదల చేయబోతున్నట్లుగా హోలీతో పాటు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవంగా సందర్భంగా అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు అందుకు సంబంధించిన పోస్టర్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే కొత్త పోస్టర్తో విడుదల చేసి రిలీజ్ డేట్ను అనౌన్స్ చేశారు. పోస్టర్లో పవన్ కళ్యాణ్, నిధి అగర్వాల్ ఇద్దరు గుర్రపు స్వారీ చేస్తూ కనిపించారు. ఇక ఈ యొక్క పోస్టర్తో టీం ప్రేక్షకులకు హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ రిలీజ్ డేట్ను కూడా ప్రకటించింది. పదిహేడవ శతాబ్దంలో నేపథ్యంలో సాగే ఈ యొక్క కథలో పవన్ కళ్యాణ్ చారిత్రాత్మక యోధుడిగా నటిస్తూ ఉన్నారు. మొఘలుల కాలం నాటి చారిత్రాత్మక నేపథ్యంలో మూవీ తెరకెక్కడంతో ఇందులో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. బాబీ డియోల్ ప్రతినాయకుడు పాత్రలో నటిస్తూ ఉన్నారు. జ్యోతి కృష్ణ డైరెక్ట్ చేస్తున్న ఈ యొక్క చిత్రానికి మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు నిర్మిస్తుండగా దానికి ఏఎం రత్నం సమర్పకుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదల చేసిన ఈ యొక్క పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఈ యొక్క ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన సూపర్ స్టార్ రజనీకాంత్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీ యొక్క కాస్ట్యూమ్స్ కానీ, అలాగే మీ యొక్క గుర్రపు స్వారీ విధానం కానీ, అలాగే మీరు నిధి అగర్వాల్ ఆ యొక్క గుర్రపు స్వారీ చేస్తున్న యొక్క విజువల్ చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. మరి ముఖ్యంగా ఈ యొక్క పోస్టర్ వీక్షిస్తుంటే ఆ యొక్క పోరాట యోధుని లైవ్లో చూస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఇక పోస్టర్ ఈ రేంజ్లో ఉందంటే రేపు రిలీజ్ అయ్యే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో మా ఊహకే అందడం లేదు అంటూ రజనీకాంత్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.